లేట్ అయింది.
వచ్చేస్తాను మొత్తానికి. ఎక్కడ ఉన్నావు ఇప్పుడు దాకా?
ఈ రాబోయే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ముందుగానే మన సిపి గారు ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పోలీస్ కమిషనర్గా ఉన్నటువంటి శ్రీ కాంతి రాణా టాటా IPS వారి ఉత్తర్వుల మేరకు మనకు సెంట్రల్ రిజర్వ్ ఫోర్సెస్ ముందుగానే రావడం జరిగింది. ఈ ఫోర్సెస్ని మనం ముందుగానే రప్పించి వాళ్ళకి మన పోలీస్ కమిషనరేట్లో ఉన్నటువంటి సమస్యాత్మక ప్రదేశాలని పరిచయం చేస్తూ, అలాగే ఏరియాలో వాళ్ళకి ముందుగానే ఈ పరిచయం కావడం వల్ల వాళ్ళు రేపు పొద్దున్న ఏ విధమైన సంఘటన జరిగినా, ఏ విధమైన కార్యక్రమాలు కట్టి హింసాత్మక కార్యక్రమాలు చేపట్టినా ఈ ఫోర్సు ఇమీడియట్గా ఇంటర్ఫీర్ అయ్యి తగు లాండ్ ఆర్డర్ చర్యలు తీసుకునేదానికి అనుకూలంగా మేము మార్చ్ పాస్ట్ చేయడం జరుగుతుంది. సిటీలో ఇప్పటికే చాలా చోట్ల ఈ మార్చ్ పాస్ట్లు నిర్వహించాం. ఇప్పుడు కృష్ణలంక పరిధిలో మన సత్యం గారి హోటల్ దగ్గర నుంచి ఇక్కడ స్క్రూ బ్రిడ్జ్ వరకు ఫీడర్ రోడ్లను, అలాగే రాణిగారి తోటలో అనేకమైనటువంటి మెయిన్ బజార్లో పర్యటించడం జరిగింది. సుమారు ఈ మార్చ్ పాస్ట్ 5 కిలోమీటర్లు కవర్ చేయడం జరిగింది. ఇది ప్రజలందరికీ ఒక రకమైనటువంటి మానసిక ధైర్యాన్ని, వాళ్ళలో పోలింగ్కి ప్రశాంతంగా జరిగేదానికి గాను వాళ్ళలో ఒక రకమైన ధైర్యాన్ని నింపి పోలింగ్ ప్రశాంతంగా జరిగేటట్టు, పోలింగ్ ఎక్కువ శాతం పెరిగేటట్టు వాళ్ళలో ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి గాను ఈవేళ ఈ కవాతు నిర్వహించడం జరిగింది. దీనికి గాను వచ్చినటువంటి మన సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్ సిబ్బంది ఇన్స్పెక్టర్ గారు మరియు వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.